Breaking news. ఈరోజు వార్త ఏమంటే దుర్వార్త. ఈరోజు ఏమైందంటే అమ్మా నాన్నలు కొట్టుకున్నారు.
అమ్మ 2 సార్లు, నాన్న 10 సార్లు.
కొట్టిన దెబ్బకి నాన్న దవడ పగిలిపోయింది. అమ్మ ఏమో రేసుకుంటే ఇంట్లో కూర్చుంది.
ఏం రాసిందంటే ప్లీజ్ నేను బయటికి పడిపోతా అని రాసింది.
లాస్ట్కి నాన్న భయపడి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి చూస్తే అమ్మ హ్యాపీగా పనుకొని ఉంది. నాన్నకి అక్కడ కోపం వచ్చింది, మళ్ళీ కొట్టాడు. ఫస్ట్ అమ్మ కొట్టింది, మళ్ళీ నాన్న కొట్టాడు. అలా కొట్టుకుంటూనే ఉన్నారు. లాస్ట్కి స్టాప్ ఎప్పుడు చేశారంటే నాన్న ఫోన్ ఎత్తి పగిలి కొట్టినప్పుడు. ఫోన్ పగిలిపోయినప్పుడు అమ్మ ఇంకోటి ఇచ్చింది, దవడ పగిలింది. అందుకే నాన్నలకి సైలెంట్గా ఉండాలని కోరుకుంటున్నా.
అన్నకు అమ్మ నాన్న మళ్ళీ కలిసి ఫ్రెండ్స్లా ఉన్నారు.
అందుకే ఎప్పుడు అమ్మా నాన్నల దగ్గర గొడవ పడకండి. మధ్యలో దూరితే మమ్మల్ని కొడతారు, తిడతారు.
మళ్ళీ ఏమంటే వాళ్ళు కొట్టుకుంటానే ఉంటారు. ఒకరోజు కొట్టుకొని రూమ్లో వెళ్ళి వాకిలు వేసుకొని ఏడేసి ప్లీజ్ నేను బయటికి వెళ్ళిపోతా ప్లీజ్ ప్లీజ్ అని ఏడేసి కిటికీ పగిలి కొట్టుకొని పోతుంది.
మళ్ళీ ఈరోజు మా నాన్న మమ్మీకి ఏం చెప్పాడంటే, అమ్మ ఎట్టు కొట్టావమ్మా, దవడ పగిలిపోయింది.
అమ్మ 2 సార్లు కొట్టింది, నాన్న 10 సార్లు 20 సార్లు కొట్టాడు.
అంతే, ఈరోజుకి న్యూస్ ఫినిష్డ్.
ఫినిష్ కాదు, ఫినిష్ కాదు, ఇంకా ఉంది. ఫినిష్డ్. అప్పుడు అమ్మ నాన్న కలిసిగా ఫ్రెండ్స్ లాగా ఉండాలి. ఎప్పుడు కొట్టుకోకుండా ఫ్రెండ్స్ లాగా ఉండాలి, సరేనా?
Good night.
Nice కట్టు.